హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి చాలా చాలా టేస్టీగా ఉండే సొరకాయ అంటే సొరకాయ మేమైతే ఆనక్కాయ అంటాము. ఆనక్కాయ అంటే అందరికీ తెలియదు అనేసి సొరకాయ అని చెప్తున్నా. సొరకాయ పులుసు కూర చాలా చాలా టేస్టీ ఉంటుంది. అన్నంలోకైనా జొన్న రొట్టెలకైనా దేంట్లోకైనా, వైట్ రైస్లకు జొన్న రొట్టెలకైతే ఎక్సలెంట్ అనుకో, దోశలకు కూడా చాలా బాగుంటుంది అనమాట. అయితే చింతపండు ఫస్ట్ నానేసి పులుసు పిసికి పక్కకు పెట్టేసుకోవాలన్నమాట. అది తర్వాత ఒక మనం కూరని బట్టి ఒక కొంచెం ఎక్కువ కూర వేసుకుంటే ఒక 2 టమాటాలు వేసుకుంటే సరిపోతుంది. చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి టమాటాలు. నేను కొంచెం ఎక్కువనే వేసిన అనమాట, మేము చాలా మంది ఉంటాం కాబట్టి మాకు ఎక్కువ కూర పడుతుంది కాబట్టి ఒక 2 టమాటాలు, చిన్న టమాటాలు మీడియం సైజు కట్ చేసి పెట్టిన తర్వాత ఉల్లిగడ్డ అనమాట, ఒక 2-3 అట్లా ఉల్లిగడ్డలు కూడా కట్ చేసి పెట్టుకోవాలి సన్న ముక్కలుగా. ఉల్లిగడ్డలు సన్న కట్ చేసుకోవాలి. కట్ చేసి అందులో ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలన్నమాట. మంచిగా ఉంటుంది టేస్ట్ అయితే, ఈజీగా చేసుకోవచ్చు. అంటే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అనమాట. అన్ని కూరలాగా కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది ఇది. ఈ అన్ని టమాటా, పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిగడ్డ కట్ చేసుకుని ఒక ప్లేట్లో పెట్టుకొని ఆనకాయ పొట్టు తీసుకోవాలి. సొరకాయ పొట్టు తీసి మంచిగా నీట్గా కడగాలన్నమాట. లాతదంటే లాత ఆనక్కాయ తీసుకోవాలి. ముదిరింది తీసుకుంటే ఈ కూర అనేది టేస్ట్ అయితే అస్సలు బాగుండదు. కంపల్సరీ లాత తీసుకోవాలి. తీసుకొని పొట్టు గీరి ఇట్లా కడిగిన తర్వాత పోర్కుతోటి మొత్తం చుట్టూరుగా హోల్స్ పెట్టుకోవాలన్నమాట. కంపల్సరీ హోల్స్ అయితే కంపల్సరీ పెట్టుకోవాలి. ఎందుకంటే మనం వండేటప్పుడు కారం అనేది మంచిగా ఇట్లా టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. కారం, ఉప్పు, కారం, నూనె అంతా మంచిగా పట్టి ముక్కలకి చుట్టూ పెట్టుకోవాలి ఫోర్క్ తోటి. ఫోర్క్ గిన్నె లేకుంటే చాక్ తోటి సన్న సన్న ఇట్లా పెట్టుకోవాలన్నమాట. తర్వాత ఇట్లా రౌండ్ ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరీ లావు కాకుండా మరీ పలసంగా కాకుండా ఇట్లా కొంచెం మందంగా కట్ చేసుకొని ఒక రౌండ్ ముక్కలు 4 ముక్కలు చేసుకోవాలి. చిన్నగా కట్ చేసుకోవద్దు అనమాట. ఆనక్కాయలు కొంచెం పెద్ద పెద్ద ముక్కలు ఉంటేనే బాగుంటుంది. అన్ని ముక్కలుగా కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. ఇట్లా కట్ చేసుకున్న తర్వాత నూనె కొంచెం ఎక్కువనే పడుతుంది అనమాట ఈ కూరకి. ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని పావు స్పూన్ పసుపు వేసుకోవాలి. వేసుకొని నూనె కొంచెం వేడి కాకముందే వేసుకోవాలి, ఎందుకంటే పసుపు మాడిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి. వేసుకొని ఒక స్పూన్ ఉప్పు వేసుకోవాలి. వేసుకొని కలిపి మూత పెట్టి మంచిగా మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలన్నమాట. ఈ కూర ఇట్లా వండితేనే టేస్ట్ అయితే అసలు నెక్స్ట్ లెవెల్ ఉంటుంది అనమాట. చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ఇట్లా ట్రై చేయండి. ఇట్లా మంచిగా ఒకసారి మధ్యలో మళ్ళీ కలుపుకోవాలన్నమాట. మెత్తగా ఉడికిపోతుంది. లేత సొరకాయ తీసుకుంటే, లేత ఆనక్కాయ తీసుకుంటే మంచిగా ఈ నూనెలో ఉడికించుకోవాలి, వాటర్ వేయకుండా. అయినా సొరకాయల వాటర్ ఉంటుంది కాబట్టి. ఇక ఇప్పుడు మంచిగా ఉడికింది. ఇక ఒక ప్లేట్లోకి తీసుకోవాలన్నమాట.
ఈ సొరకాయ ముక్కలన్నీ ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత మళ్ళీ నెక్స్ట్ ప్రాసెస్ స్టార్ట్ చేసుకోవాలి. డైరెక్ట్ అట్లనే వేయొద్దు అనమాట, వేస్తే టేస్ట్ అస్సలు బాగుండదు ఈ కూర. ఇంకా నూనె అవసరం లేదు, అదే నూనెలో మళ్ళీ నెక్స్ట్ ఇంకా అవన్నీ వేసుకోవాలి. తర్వాత నూనె బాగా వేడిగానే ఉంది కదా, జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. వేసుకొని ఒక 2-3 ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి ఇష్టం, ఆప్షనల్ మాత్రమే. తర్వాత ఒక 4-5 పచ్చిమిర్చి, ఒక 2 ఉల్లిగడ్డలు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. పచ్చిమిర్చి ఎండుకారం వేసుకుంటేనే టేస్ట్ ఏదైనా కూర బాగుంటుంది. తర్వాత ఒక పావు స్పూన్ పసుపు వేసుకోవాలి. ముందుగా ఆనకాయ ముక్కలలో వేసుకున్నాం కదా సొరకాయ ముక్కలలో, ఇప్పుడు కూడా ఒక పావు స్పూన్ పసుపు వేసుకొని అది కలిపిన తర్వాత కొంచెం వేగిన తర్వాత కరివేపాకు ఒక పిడికడ అంత వేసుకోవాలి. కరివేపాకు ఫ్లేవర్ అనేది బాగుంటుంది ఈ కూరకి, ఏ కూరలనైనా సరే కరివేపాకు బాగుంటుంది టేస్ట్ ఫ్లేవరు. ఈ ఉల్లిగడ్డ పచ్చిమిర్చి మంచిగా వేగిన తర్వాత ఇప్పుడు టమాటా వేసుకోవాలి. టమాటా వేసుకొని మంచిగా మెత్తగా ఉడికించుకోవాలన్నమాట. టమాటా అనేది మంచిగా మగ్గాలి. ఒక స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు వేసుకుంటే ఏ కూరగాయలైనా సరే తొందరగా ఉడుకుతుంది అనమాట. మూత పెట్టి మంచిగా ఒక 2-3 నిమిషాలు అట్లా ఉడికించుకున్న తర్వాత టమాటా మొత్తం ఉడికింది చూసిరా. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ముందు వేసినా కానీ అడుగంటినట్టు అవుతుంది అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ స్మెల్ అనేది ఫ్రెష్ వేసుకుంటే బాగుంటుంది. ఇక తర్వాత మనం ఉడకబెట్టి పెట్టుకున్న ఫ్రై చేసి పెట్టుకున్న ఆనకాయ ముక్కలు వేసుకొని బాగా కలపాలి. కలుపుకొని చిన్న మంట మీదనే ఉడికించుకోవాలి. మస్తుగా అనిపిస్తుంది కదా, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇట్లా వేసుకుంటే మామూలుగా రెగ్యులర్ కూరలాగా కాకుండా ఇట్లా డిఫరెంట్గా చేస్తే టేస్ట్ కూడా డిఫరెంట్గా అంటే చాలా చాలా బాగుంటుంది. మంచిగా ఉడికితే చిన్న మంట మీదనే ఉడికించుకోవాలి. నూనె అది కొంచెం పైకి తేలే వరకు. తర్వాత ఒక స్పూన్ కారం వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, ఒక 4-5 గల ఒక స్పూన్ కారం వేసుకుంటే సరిపోతుంది. కారం వేసుకున్నాక కూడా కొంచెం ఉడకాలి, కారం అనేది ముక్కలకు పట్టాలి, అట్లయితేనే బాగుంటుంది. లేకపోతే మనం కారం డైరెక్ట్ వేయగానే ఎసరైనా చింతపులుసు అయినా పోసినాం అనుకో, కారం కారం పచ్చి పచ్చిగా ఉంటుంది అనమాట కూర. మంచిగా ఉడకాలి. ఉడుకుతుంది చూసారు. ఇప్పుడు చింతపండు పులుసు పోసుకోవాలి. మనం ఫస్ట్ చింతపండు పులుసు పిసికి పెట్టుకున్నాం కదా, మరీ ఎక్కువ పోయొద్దు చింతపండు పులుసు కూడా, పుల్లగా అవుతుంది, మళ్ళా టేస్ట్ అనేది అస్సలు అంత బాగుండదు. ఇప్పుడు ధనియాల పొడి, జీలకర్ర పొడి, జీలకర్ర మెంతుల పొడి వేసుకోవాలి ఒక పావు స్పూన్ అంత వేసుకుంటే మన పచ్చి చేపల కూర ఎగ్గు పులుసు ఎట్లుంటుందో ఈ కూర కూడా అంతే టేస్ట్ ఉంటుంది. ఇది నిన్న వేసిన నేను కూర, దొండకాయ పప్పు చేసిన, ఆనకాయ పులుసు కూర చేస్తే ఆనకాయ కూర తినని వాళ్ళు కూడా ఇదే కూర వేసుకొని తిన్నారు మా ఇంట్లో. దొండకాయ పప్పు ఆడ పక్కకు పెట్టేసిరు అనమాట. అంత బాగుంది టేస్ట్ అయితే, చాలా చాలా బాగా వచ్చింది. మంచిగా క్రీమీ గుజ్జు గుజ్జుగా. తర్వాత ఫైనల్గా కొత్తిమీర వేసుకోవాలి. ఇక కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. కలిపి ఒక 30 సెకండ్స్ 1 మినిట్ పాటు అట్లా ఉడికించుకోవాలన్నమాట. మరీ ఎక్కువ అవసరం లేదు. కొత్తిమీర వేయగానే స్టవ్ ఆఫ్ చేసినా పర్వాలేదు. ఇక ఇప్పుడు దగ్గరికి ఉడికింది కదా, ఇక స్టవ్ ఆఫ్ చేసుకోవాలన్నమాట. ఒక్క నిమిషం పాటు అట్లా, ఒక నిమిషం 30 సెకండ్స్ అట్లా ఉడికిన తర్వాత మస్తు టేస్ట్ అయితే అసలు నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. జొన్న రొట్టె నాకైతే ఇక చెప్పనవసరం లేదు, అంత బాగుంటుంది. వైట్ రైస్ కంటే కూడా పులుసు పులుసు ఉంది కదా, మంచిగా వేడి వేడిగా జొన్న రొట్టె వేసి పులుసు కూరతోటి సూపర్గా తినొచ్చు, ఎంజాయ్ చేయొచ్చు. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.